ఉంటారు. శ్రమ అన్నది మంచిదే. క్రీస్తు మన కొరకు శ్రమపడి చనిపోయాడు. శ్రమ పడ్డాడు కాబట్టి మనకి విమోచన కలిగి ఉన్నది. ఆయన శ్రమ పడకుండా ఉంటే మనకి విమోచన కలిగి ఉండేది కదా. అలాగే మనకి దేవుడు శ్రమ సంభవించినప్పుడు ఆ శ్రమల్లో ఉన్న సమయంలో కూడా శ్రమ నుండి తప్పించగల కృప కూడా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. కానీ శ్రమ కలిగినప్పుడు దేవుడు తన మహా ఆనందం కూడా పక్కనే ఉంది. ఇవాళ శ్రమ కలిగింది, రేపు పొద్దున ఆనందం అవుతుంది. మళ్ళీ ఇప్పుడు శ్రమ కలిగింది, మళ్ళీ ఆనందం అవుతుంది. అలాగే యేసుక్రీస్తు ప్రభుల మన నిమిత్తం శ్రమ పడినప్పుడు ఆయన చాలా బాధపడి ఉండొచ్చేమో, కానీ ఆయన మరణాన్ని జయించి మృత్యుంజయుడే తిరిగి లేచాడు చూసావా? అప్పుడు నిజమైన ఆనందం ఆయన పడి ఉంటాడు. ఎందుకంటే మనిషి పాపంలో పుట్టి పాపంలో పెరిగి పాపంలో చచ్చిపోతున్న వ్యక్తుల కోసం నేను శ్రమ పడి ఉన్నాను అని ఏం చేసి తన మరణాన్ని మన కొరకు పెట్టి మరణం నుండి తిరిగి లేచిన తర్వాత ఆయన మహా ఆనందం పొందుకున్నాడు. ఎందుకంటే నా తండ్రి చిత్తాన్ని నేను నెరవేర్చి ఉన్నాను, నా బిడ్డల కోసం నేను శ్రమపడి చనిపోయాను, ఈ మహాశ్రమంలోంచి వాళ్ళని నా ఉచితమైన కృపచేత, జాలి చేత, దయచేత, ప్రేమ చేత నేనిచ్చే సంతోషంలో నడిపించడానికి తండ్రి చిత్తాన్ని నెరవేర్చానని ఆయన మరణం నుండి లేపబడిన తర్వాత మహా ఆనందంతో ఆయన జీవించుండొచ్చు. అలాగే నీవేం తెలుసా, బతుకున్నంత చూపు నీకు శ్రమ సంభవిస్తుంది. చచ్చిపోయిన తర్వాత మన్నైనది మట్టిలోకి వెళ్ళిపోయిన తర్వాత దేవుడు ఇచ్చిన ఆత్మ దేవుని దగ్గరికి ప్రవేశించినప్పుడు ఆ ప్రవేశించిన ఆ ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళి పరలోక రాజ్యంలో నీకు స్థిరత్వమైన స్థానం సంపాదించి నీకు పెట్టినప్పుడు అప్పుడు నువ్వు మహా ఆనందం కింద అనుభవిస్తావు. ఆ ఆనందం కావాలని మొరపెట్టు దేవుని దగ్గర. ఈ తాత్కాలికమైన శ్రమలు నీకు రావచ్చు రాకపోవచ్చు, కానీ దేవుడిచ్చే నిత్య రాజ్యంలో నువ్వు సంతోషాన్ని, సమాధానాన్ని, నెమ్మదిని అక్కడ పరిపూర్ణంగా నువ్వు పొందుకుంటావని విశ్వాసం ముందుకు సాగు. బలపరచడానికి దేవుడు నీకు నిన్ను స్థిరపరచడానికి దేవుడు ఎప్పుడు నీ కొరకు సిద్ధంగా ఉన్నాడని విశ్వాసంతో ముందుకు సాగు. ఎందుకంటే శ్రమ సంభవించిందా వాడు దేవునికి మొరపెట్టాలి, వాడు ప్రార్థన చెయ్యాలంట. అర్థమైంది కదా? నీకు శ్రమ కలిగినప్పుడు ప్రార్థన చెయ్యాలి. ఎందుకంటే ఆ శ్రమ నుండిలో ఉన్న నీకు, ఆ శ్రమలో ఉన్న నీకు ఆ శ్రమ నుండి తప్పించడానికి, ఆ శ్రమలో ఉన్న నిన్ను బలపరచడానికి, ఆ శ్రమలో ఉన్న నీకు జ్ఞానం ఇవ్వడానికి, ఆ శ్రమలో ఉన్న నీకు తెలివి ఇవ్వడానికి, శ్రమలో ఉన్న నీకు ఎలా బ్రతకాలో నేర్పడానికి ఆ శ్రమే నీకు ఉపయోగపడుద్ది. నువ్వు శ్రమ అనిపించకుండా రేపు పొద్దున్నే నీ పిల్లలకి ఏం చెప్తావు? నువ్వే శ్రమ వచ్చినప్పుడు పారిపోయావనుకో, రేపు పొద్దున్న నీకు ఎలా చెప్తావు? నీ శ్రమలు లేకుండా బతికేమనుకో, రేపు పొద్దున్న నీ పిల్లలకి శ్రమ వచ్చింది ఏం చేస్తావు?
శ్రమలో ఉన్నప్పుడే జీవితం ఏర్పడుతుంది. ఒక నిజమైన క్రైస్తవుడికి శ్రమలోనే జీవితం ఏర్పడుతుంది. భూమి మీద 33 కోట్ల మంది దేవతలైతే దేవుళ్ళు అయితే ఉన్నారు. కానీ యేసయ్య శ్రమ పొందినప్పుడే ఆయనకి నిజమైన జీవితం ఏర్పడి ఉన్నది. అది పరలోకములో తన్ను తాను దేవుని కింద, దేవుని కుమారుడి కింద, దేవుని కింద, దేవుని యొక్క కుమారుడి కింద తన్ను తాను నిరూపించుకునే అవకాశం ఆయనకి కలిగి ఉన్నది. కాబట్టి ఆయన మాటలతో కాదు చేతలతో ఆయన చూపించాడు. అది ఆ శ్రమలోనే దేవునికి దగ్గర అయ్యాడు. ఆ శ్రమలోనే దేవుని కుమారుడి కింద నిరూపించుకున్న ఆ శ్రమలోనే తానెవరో తాను నిరూపించుకుని ఉన్నాడు. ఎందుకంటే మరణము ఆయన బంధించలేదు, మరణము ఆయన బంధించలేదు అని అంటే మరణం పెట్టుటకు, ఆ మరణాన్ని తీసుకోవడానికి ఆయనకు అధికారం ఉందని ఈ భూమి మీద ఉన్న ప్రతి నరుడు, పరలోకంలో ఉన్న ప్రతి దేవదూత, ఈ భూమి కింద ఉన్న ప్రతి నిమ్రోదు కొడుకు, ఇక బోలు మంది దెయ్యాల కింద ఉన్నాయి. వీళ్ళందరికీ తెలుసు. ఎప్పుడు తెలిసింది? మరణాన్ని ఆయన బంధించలేనప్పుడు, మరణంపై విజయం ఆయనకి కలిగినప్పుడు, మరణమాని ముళ్ళు ఎక్కడ, మరణ ముళ్ళని విజయం ఎక్కడని సవాలు ఇసిన మరణ పడక మించని లేపబడినప్పుడు సమాధులు బద్దలుగొట్టలేసారు నా యేసయ్య. ఎప్పుడు తనకు తానుగా నిరూపించుకున్నాడు కాబట్టి ప్రతి మోకాలు ఆయన నామంలో వంగే ధన్యత మన యేసయ్యకి దక్కింది. ఇంకా మిగతా వాళ్ళందరూ చూసు, ఇప్పుడు కింద కటిక బిలంలో ఉండాలి లేకమని వాళ్ళు దమ్ముంటే, కింద కటిక బిలంలో ఉండాలి దమ్ముంటే లేకమాను లేకలేదు. అంత దమ్ము వాళ్ళ దగ్గర లేదు. ఎందుకని తెలుసా? వాళ్ళ దగ్గర నీతి లేదు, నిజాయితీ లేదు, యథార్థత లేదు, పరిశుద్ధత లేదు. కానీ నీతిమంతుడు, యథార్థమంతుడు, పరిశుద్ధమైన దేవుడు మన కోసం ప్రాణం పెట్టిన మన యేసయ్య.